वेलकम टू श्रावठी टीवी मुदिगा हेडलाइंस श्रुतम बीसी സംഖ്യമ സംഘം റാലി ഉദൃക്തത ചിന്തലപാле മണ്ഡലములో ഭാരതി સમાવેશം കങ്കനാലഗുഡം ഗ്രാമానికి ചന്ദന ഭരചന്ദ്രചാരിకి 10th లో 73% उत्तीर्णത మహిళను హత్య చేసిన నిందితుని అరెస్టు చేసి రిమాండ్ తరలించారు కరీనగర్లో హిందూ ఏక్త యాత్ర గోడ ప్రతి ఆవిష్కరణ నిజామాబాద్ జిల్లాలో విడిసిల ఆగడాలపై బీసీ సంఘం నాయకులు రోడ్డెక్కారు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఎంఆర్ గార్డెన్ నుంచి అంబేద్కర్ చౌరస్త వరకు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలామాలలు వేసి అక్కడి నుండి ఆర్డీఓ కార్యాలయంకు వెళ్లి ఆర్డీఓకి వినతి పత్రాన్ని అందజేశారు ఈ ర్యాలీలో బీసీ కులస్తులతో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు రాజారాం యాదవ్ పాల్గొని బీసీలకు మద్దతు తెలిపారు అనంతరం మాజీ మంత్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ దేశ రాజ్యాంగం నడుస్తుందా లేక విడిశీల రాజ్యాంగం నడుస్తుందా అని ప్రశ్నించారు విడిశీల మామూళ్ల పేరుతో కుల వృత్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని జిల్లాలో ఎంత జరుగుతున్నా జిల్లా కలెక్టర్ పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు ఒకప్పుడు గ్రామ కమిటీల ఆగడాలకు వ్యతిరేకంగా నక్సలిజం పుట్టుకొచ్చేదే కానీ ఇప్పుడు మళ్లీ విడిశీల ఆగడాలు మితిమీరిపోతున్నాయని మండిపడ్డారు గ్రామ కమిటీల ఆగడాలపై ప్రభుత్వం పట్టించుకోకపోతే యువత ఆగమైపోతుందని ఇప్పటికైనా రాష్ట ప్రభుత్వం బీడీసీలకు కుల సంఘాలపై కఠినంగా వివరించాలని డిమాండ్ చేశారు ఇంకో ఊర్లో రజకు యాభై రూపాయలు తీసుకోవాలి నువ్వు యాభై రూపాయల కన్నా ఎక్కువ తీసుకుంటే మీ సేవ నిండిపోవాలి అని చెప్పి ఆయనకు రెండు ఎకరాలు చేరు పోయొద్దు కలుపు దియొద్దు అని చెప్పి చేప పిల్లలు ఫ్రీ వచ్చినాయి బిటా మీరు వంద రూపాయలకి కిలో ఇవ్వాలని చెప్పి హత్యకారులను మీద ఉక్కు చార్జ్ చేయడం మీద రోజుల మీద కమ్మ మీద ఈ కులవృత్తులను వృత్తులను నిషేధించి భయప్రాంతాలను చేసి మరి సంవత్సరానికి ఇంత మామూలు ఇవ్వాలని చెప్పడం ఇక్కడికి రాజకీయం అది వ్యవస్థ ఎవరు పెట్టి దాన్ని ఇది ఏం దేశం మన దేశమా ఇక్కడ ఏదైనా సపరేట్ ఏమైనా దేశం వినిగిపోయిందా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొత్తం దేశం కలిసింది కానీ అక్కడేమైనా తుకడలు తుకడలు మిగిలిపోయావే అని అనిపిస్తాం ఇది ఎక్కడ రాజ్యాంగం ఎక్కడుంది దేశం నలభై ఎనిమిది మంది మహిళలను ఉన్న జలగొట్టి పునగుతున్న వాళ్ళని నిషేధించి గొర్రెలను చంపి కదిలేస్తే ఇరవై ఐదు గొర్రెలను కోసుకొని తింటే పూర్తి హీనాధీనంగా మాట్లాడితే కలెక్టర్ ఎస్పీ గారు ఏం చేస్తున్నారు చిన్న జిల్లాలు ఏర్పాటు చేయాలి కలెక్టర్ ఎస్పీలో అందుబాటులో ఉండాలని చెప్పి అది చేసింది దీని గురించా ఎక్కడ రాజ్యాంగం ఎవరు చెప్తా ఉన్నారు ఎందుకు భయపడతా ఉన్నారు ఇంకటి రోజుల్లో ఇదే నజామాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలో ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే ఊరికో పది మంది నక్సలైట్కి వెళ్ళిపోయి ఊళ్ళలోకించి రక్తపాతం రక్తపాతమైంది ఇప్పుడే జనజీవన సవంతం కలుస్తున్నారు మళ్ళీ అదే ఊర్లలో వెనకటి మాదిరిగా దౌర్జన్యాలు చేస్తే యువత ఏమైపోవాలి చదువుకున్న వాళ్ళు ఎక్కడికి పోవాలి అవమానపడ్డ వాళ్ళు ఏం కావాలి మళ్ళీ సేమ్ పునరావృతం అయితే దానికి ఎవరు బాధ్యులు అవుతారు ప్రభుత్వం పడించుకోకపోతే మరి ఏమైపోతారు వాళ్ళంతా ఎక్కడికి ఒక పోవాల్సి వస్తారు కదా అడుగుతూ ఉన్నారు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అడుగుతూ ఉన్నారు మా రామగౌడ పెద్దమని చెప్తున్నాడు రాములు ఏంటని చెప్తున్నాడు మా ఎస్సీ రాములు అన్న వెనకటి కూడా ఇట్లా చేసిండ్రీ అందరూ చెప్తామంటే కొడుకులు ఇచ్చవస్తుండ్రీ మళ్ళీ మాకు ఎంతో గౌరవం ఇచ్చిండ్రు బాగుండేప్పుడు ఇప్పుడు ఎవరు భయపడతలేరు పోలీసులు యాక్షన్ తీసుకుంటలేరు ఎవరు భయపడతారు బతకలేకపోతున్నావు అన్నా మళ్ళీ మేము ఎక్కడైనా పోతామని చెప్పి అడుగుతున్నాం పోవద్దు బిడ్డ అట్లా పోవద్దు ప్రభుత్వంతోనే కొట్లాడదాం పోతే మళ్ళీ నీ కుటుంబం ఆగమైపోతుంది బిడ్డ వద్దు వద్దు మళ్ళీ గవర్నమెంట్తో మాట్లాడతామని చెప్పినాం ఇంకో ఆయన అన్నాడు లేదన్నా మేము మళ్ళీ ఏదైనా ఏర్పాటు చేసుకుంటామన్నాను వద్దు తప్పు పనులు ఏకైనా కానీ ప్రభుత్వం పట్టించుకోకపోతే యువత తప్పు ధరలు పోయే అవకాశం ఉంటుంది దానికి బాధ్యత ప్రభుత్వాలదే అవుతుంది నాయకులదే అవుతుంది అవమానం జరిగిన తర్వాత తెలంగాణలో నిలుపుపడాలని వాడు ఉపవాసం ఉంటాడు కానీ అవమానం జరుగుతుంది బతుకోడు సస్ ఇంజన్ రా మనం బతికేదని చెప్పి ఎన్నో ఉద్యమాలు కుట్టేటువంటి గడ్డ ఇది సాయుధ పోరాటాలు కుట్టేటువంటి గడ్డ తెలంగాణ ఉద్యమం కుట్టేటువంటి గడ్డ ప్రపంచ చరిత్రలో ఉత్తమాలంటే అంటే తెలంగాణ సృష్టి నేర్చుకోవాలని అటువంటి చరిత్రలో ఈ గడ్డ కనుక ఈ గడ్డలో అవమానం చేస్తే యువత భరించాలి చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు ఆ తప్పుదోరే అవకాశం ఉంటుంది కనుక జిల్లా కలెక్టర్ ఎస్పీ జోక్యం కలిగించుకొని పదిహేను రోజులలో దీన్ని పరిష్కారం చేయాల ప్రధానమంత్రి గారు కూడా మీరు డేకాలు పంపండి టెలిగ్రామ్ పంపండి మరి రాముడు రాముడు అంటారు వాళ్ళు మరి రాముని పూజకు వచ్చి నలభై ఐదు మంది మహిళలను గుళ్ళ నుంచి ఎదగొడితే మరి భారతదేశం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది ప్రధానమంత్రి గారు కూడా అడగండి మేము డీజీపీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి దృష్టికి తీసుకొస్తాం మరి ప్రజాప్రతినిధులు అందరు జోక్యం కలిగించుకోవాలి పార్టీలకు అతీతంగా జోక్యం కలిగించుకొని బాధ్యుల మీద కఠినమైన చర్యలు చేపట్టి మళ్ళీ భవిష్యత్తులో ఇలా చేస్తే ఈ రకంగా ఉంటారని భయపెట్టడం చేస్తేనే ప్రజాస్వామ్యంలో విలువలు ఉంటాయి లేదంటే తెలంగాణ ఉద్యమ తరహా మరొక ఉద్యమం పుట్టుకొస్తుంది ఖచ్చితంగా దాన్ని ఎవ్వరు కూడా తట్టుకోలేడు అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం పదిహేను పదిహేను రోజులలో ఇట్లా సమస్యను పరిష్కారం చేయకపోతే బాధ్యుల మీద యాక్సెప్ట్ చేయకపోతే ప్రజలను భరోసా ఇవ్వకపోతే మొదలు కలెక్టర్ జలో కలెక్టర్ కార్య కార్యక్రమాలు తర్వాత జంతర్ మంతర్ దగ్గర వెళ్ళడం ప్రధానమంత్రి కూడా కలవడం ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులకు లెటర్ రాయడం వాళ్ళను కూడా నిజం మార్గించి ఇది ఎక్కడైనా ఉందా మీ రాష్ట్రంలో మీ రాష్ట్రంలో న్యాయ ప్రేమలు గింతే తీసుకోవాలి ప్రజకులు గింతకే బట్టలు లేదంటే మీ పంటలు ఎండగొడతాం బిడ్డ లేదంటే ఈత చెట్లు కాల్ చేస్తాం అని ఎక్కడైనా ఉందా లేదంటే మీకేదో కుదిరేసి మిమ్మల్ని ఎన్కౌంటర్ చేపిస్తాం బిడ్డ అని చెప్పి మాట్లాడే చరిత్ర ఎక్కడైనా ఉందా అని మేము అన్ని రాష్ట్రాల దృష్టి తీసుకెళ్తాం పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధి స్పందించితే ఏ ప్రజాప్రతినిధి స్పందిస్తాడో ఖచ్చితంగా మొత్తం కూడా వాళ్ళే లాండ్ ఆర్డర్ పంచాయతీలు రెవెన్యూ పంచాయతీలు గ్రామంలో పంచాయతీలు భూ పంచాయతీలు భార్య పిల్లల పంచాయతీలు అన్ని కూడా తెంపుతూ రాజ్యాంగేతర శక్తులుగా మారి ఎస్సీ ఎస్టీ తీసినటువంటి సర్పంచ్ ఎంపీని వారి ఎటువంటి పదవి లేనటువంటి వాళ్ళుగా వాళ్ళని వాళ్ళ యొక్క పదవులను నిర్వీర్యం చేసే పరిస్థితి ప్రతి కులంలో ఏదైతే డెవలప్ అయిందో వృత్తుల ద్వారా బతుకుతుందో కొల్ల కురుమలో కొళ్ళు ఇవ్వాలని చెప్పేసి రౌండ్లు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కనుక వాళ్ళు కేవలం కిలోకి హైదరాబాద్ లో వెయ్యి రూపాయల కిలోమీటర్ ఉంటే నాలుగు వందల రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి నిజామాబాద్ ఆర్మీలో హైదరాబాద్ లో మూడు వందల రెండు వందల రూపాయల గడ్డము మరి వెంటికలకు గొరికితే మరి మా ఊర్లలా కేవలము మీరు యాభై రూపాయలకే సవరణ చేయాలని చెప్పేసి ఇలా గడ్డం గీకాలని చెప్పేసి ఎంటికలు తీయాలని చెప్పేసి చేపలు కేవలము కేఎస్ఆర్ మీరు ఫ్రీ ఇచ్చింది కదా చెరులు ఫ్రీ కదా మీరు వంద రూపాయలకే చేపలు అమ్మాలని చెప్పేసి ఈ పద్ధతిలో ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో కానీ ఉన్నదా ముఖ్యంగా బీసీ కుల మీద కొంతమంది పెత్తందారులు కావాలని చెప్పేస్తే మమ్మల్ని విడదీసి ఒక్కొక్క ఊర్లో ఒక కులాన్ని దెబ్బ కొడుతూ ఇలా వాళ్ళ పుట్టను కొడతా ఉన్నారు వాళ్ళ యొక్క జీవన బుద్ధిని దెబ్బ కొడతా ఉన్నారు అందుకోసం మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ అంతా ఐక్యంగా రావాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా దొంచిన ప్రాంతంలో గతంలో ఇరవై కోడలని నా నాగంపేటలో రెండు కూరలు కోసుకొని చంపడం జరిగింది చేంగల్లో కొండల కురుములకు మరి వీడీసీ వెలేసింది పల్లికొండలు వేసింది ఇలా రజకులు ఇవాళ టిబ్రిలో కానీ ఇవాళ చట్టానిపసాగుతున్నది సావేలో దళితులకు వ్యతిరేకంగా ఇవాళ వీడీసీ చర్యలు చేస్తూ ఉన్నాయి చాలా దుర్మార్గం ఏంటంటే ఇవాళ జేగాంలో బోడు పెట్టిన పేరు మీద ఇలా మంగళి వాళ్ళు ఇంతకి యాభై రూపాయలకే సేవనం చేయాలని చెప్పేసి ఎక్కడ ఇంత దుర్మార్గమా ఇలా పేద కులాల మీద ఎందుకు ఇంత ఎందుకింత అక్కసా అని చెప్పేసి అందుకోసమే రాజకీయ పార్టీలకు అతీతంగా బీసీలందరూ కూడా బైకింగ్ రావాల్సిన అవసరం ఒకటి న్యాయం స్థానము ఆరుగురు ప్రాంతం నుంచి మా సీనియర్ ఉన్నాడు మేమంతా తెలంగాణ ఉద్యమ బిడ్డలము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డగా ఈ ప్రాంతంలో ఉట్టి ఆ రోజు విద్యార్థి చేసి నాయకత్వం అనేక కేసులు ఎదుర్కొన్నాము మా సీనియర్లు కూడా వందలాది కేసులు ఎదుర్కొన్నాడు మేము మా వర్గాలకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము ఏ పార్టీలున్నా కాంగ్రెస్లున్నా బీజేపీలున్నా బీఆర్ఎస్ ఉన్నా సిపిఐ ఉన్నా సిపిఎంలున్నా పార్టీలకు అతీతంగా బీసీలంతా ఐక్యం కాల్సిన అవసరం ఉంది ఈ జంగలు ఈ జంగల్ జల్ జమీన్ అంతా కూడా మాది ఈ నీళ్లు కానీ చెరువులు కానీ పంటలు కానీ భూములో ప్రతి చెట్టు కానీ తుమ్మ చెట్టు కానీ ఈ చెట్టు కానీ తాటి చెట్టు కానీ మాయి వాటి మీద సర్వాత్కులు మాయి మేము ఎవరికి రూపాయి ఎట్టు ఇయ్యము ఎట్టికి వ్యతిరేకంగా ఆరోజు దొడ్డి కొమరయ్య చాకలమ్మా సర్వైపోతన గౌడు లాంటి వాళ్ళు వాడటం చేసి అమరత్వం అనేక మంది అమరవైతే ఈ ప్రాంతంలో అమరులైనరు వాళ్ళ బిడ్డలుగా వాళ్ళ వారసులుగా మేము దాన్ని కొనసాగిస్తాము ఇట్లాగే వీడీసీల పైన చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టర్ గారికి ఎస్పీ గారికి హెచ్చరిస్తూ ఉన్నాము పాటలు ఖచ్చితంగా హెచ్చరిస్తూ ఉన్నాము మీరు కనుక చర్యలు తీసుకోకపోతే మేము ఇప్పుడు అంటూ అక్కడ నాయకులు కొద్దిమంది ఎవరైతే ఈ దౌర్జన్యం పాల్పడిందో పోలీసులు మావాలి ముఖ్యమంత్రి మావాలి ఎమ్మెల్యేలు మావాలి మంత్రులు మావాలి మమ్మల్ని ఏం చేస్తారు మాదే ఈ రాజ్యం అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి ఇలా బ్రహ్మాండంగా ఊర్లలో నెచ్చగొట్టే పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోండి క్రిమినల్ కేసులు పెట్టండి చైనాలు పెట్టండి లేకపోతే బీసీ జేఏసీ నే ఈ ప్రాంతంలో మా చారిగారు నాయకత్వంలో మా యాలగౌడ్ నాయకత్వంలో రామగౌడ నాయకత్వంలో అన్ని సంఘాలు మా నరేంద్ర నాయకత్వంలో బీసీ సంఘాలు యాదవ్ ముదిరాజా గౌడ మురుగా భద్రశాలి అన్ని కులాలంతమంది ఖచ్చితంగా మేమే అవసరమైతే దాడులకు అని చెప్పేసి జరగబోయే పరిణామాలకి ప్రభుత్వం బద్దరించాలి పదిహేను రోజులు సమయం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలో భూభారతి సమాపేశంలో తన భూమిని వేరే వ్యక్తులకి రెవెన్యూ అధికారులు పట్టా చేశారని కలెక్టర్ ముందు రైతు నాగరాజు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు అప్రమత్తమైన పోలీసులు వెంటనే నాగరాజును పక్కకు తీసుకెళ్లారు అక్కడ ఉన్న మరో మహిళ తమకు న్యాయం చేయాలని లేకుంటే పురుగుల మందు తాగుతానని పురుగుల మందు డబ్బాతో నిరసన వ్యక్తం చేసింది కలెక్టర్ తేజస్ నందలాల్ ఇరువురిని పిలిచి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు సమస్య పరిష్కారం అయ్యేలాగా వివరాలు తెలుసుకోవాలని అధికారులకు సూచించారు రైతు నాగరాజు మాట్లాడుతూ తన తాత పేరుతో ఉన్న భూమిని కొందరు వ్యక్తులు దొండపాడు శివార్లో సర్వే నెంబర్ నూట ఎనబై ఏడు రెండు వందల తొంభైలో ఉన్న తన భూమిని ఏడెకరాలు మరియు ఐదెకరాలు కొనుగోలు చేయగా పాతపానిలో కానీ రికార్డులలో అన్నిట్లో కూడా తమ పేరే ఉందని కానీ అక్రమార్కులకు రెవెన్యూ అధికారులు కొమ్ము కాస్తూ తన భూమిని వేరే వారికి రాసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు అంతేకాకుండా భూమిని కూడా కబ్జా చేయడం జరిగిందని తెలిపారు ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఇటీవల తమ భూమి కబ్జాకు గురైందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా అధికారులు స్పందించకపోవడంతో నేడు భూభారతి సమావేశంలో రైతులు కలెక్టర్ ముందు గోడులు చెప్పుకున్నారు మా తాతగారు అయినటువంటి దొంగల పాపయ్య గారు ఆఫ్ కాశీయ దొండపాడు రెవెన్యూ భూమి రెవెన్యూలో వన్ ఎయిటీ సెవెన్లో ఏడు ఎకరాల భూమి భూమిని కొనుగోలు చేశారు టూ నైంటీలో ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు దానికి సంబంధించి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పుడు రీసెంట్ వరకు కూడా అన్ని ఏ త్రీలో కానీ అన్నింటిలో కూడా మాది ఆన్లైన్లో ఉందండి ఈ ఈ రీసెంట్గా మా మా భూమిని మాకు చేయమంటే అధికారికంగా మేము దొండపాడు గ్రామంలో ఉండకుండా వలస పోయి మేము గుడిమల్కాపురం గ్రామంలో ఉండటం జరిగిందండి ఈ ఈ గ్యాప్లోనే మా భూమిని అది సేద్యం చేయలేని భూమి అండి మొత్తం బండలు అవన్నీ ఉంటాయి ఆ భూమిని రీసెంట్గా మేము ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అవుతుంది దాదాపు ఆ ముప్పై సంవత్సరాల వ్యవధిలో ఈ రీసెంట్గా అది కబ్జా గురైంది ఆ కబ్జాని ఇప్పుడు మా భూమిని మాకు చేయమని ఆఫీసుల చుట్టూ మేము తిరుగుతా ఉన్నాము మా భూమిని మాకు చేసి మాకు న్యాయం చేయకూస్తారని మేము కోరుకుంటున్నాము మే ఇరవై రెండున సాయంత్రం నాలుగు గంటలకు కరీనగర్లోని వైశ్య భవన్ నుండి హిందూ ఏకతా యాత్ర ప్రారంభం కానుంది గోడ ప్రతిని వివిధ హిందూ వర్గాల ప్రముఖులతో కలిసి ఆవిష్కరించారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కరీంనగర్ విభాగ్ సహాయక సంఘ చాలకులు మాననీయ డాక్టర్ సిహెచ్ రమణాచారి విశ్వ హిందూ పరిషత్ కరీనగర్ జిల్లా అధ్యక్షులు ఈ మధుసూదన్ రావు ప్రతి ఏటా హిందువుల సంఘటన శక్తిని స్వాభిమానాన్ని చాటుకునేందుకు సాంప్రదాయంగా వైభవపేతంగా గత కొన్ని సంవత్సరాలుగా కరీంనగర్లో హిందూ ఏక్త యాత్రం చేపడుతున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ जय श्री राम జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో హత్యకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ రాజశ్చంద్ర పెల్లడించారు మృతురాలు లక్ష్మి నిందితులు శ్రీకాంత్ ఇద్దరూ కలిసి లింగంపేటలోని మసీద్ నిర్మాణ పనులకు కూలీకి వెళ్లారు ఈ క్రమంలో వారిద్దరికీ పరిచయం ఏర్పడింది లక్ష్మి వద్ద ఉన్న బంగారం వెండి ఆభరణాలు నగదును ఎలాగైనా దొంగిలించాలని శ్రీకాంత్ నిర్ణయించుకున్నాడు పథకం ప్రకారం ఈ నెల తేదీ సాయంత్రం శ్రీకాంత్ లక్ష్మి ఇంటి వద్దకు ఇంట్లో ఎవరూ లేని సమయం గమనించిన శ్రీకాంత్ చీరతో లక్ష్మి మెడకు బిగించి హత్య చేసి ఆమె వద్ద ఉన్న బంగారం వెండి నగదును దొంగలించి పారిపోయాడు ఇక అదే రోజు సాయంత్రం హైదరాబాద్లో నివాసం ఉండే కుమార్తె ఫోన్ చేయగా ఆమె లిఫ్ట్ చేయలేదు దీంతో ఇంటి పక్కన ఉన్న వారికి లక్ష్మీకుమార్తె ఫోన్ చేయగా ఇంట్లో నుండి దుర్వాసన వస్తుందని ఇంటి పక్కన వారు కుమార్తెకు సమాచారం అందించారు వెంటనే లక్ష్మీకుమార్తె తన భర్తతో కలిసి ఇంటి వద్దకు వచ్చి చూడగా తల్లి చనిపోయి విగత జీవిగా కనిపించింది దీంతో లింగంపేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు సీసీ కెమెరాలు సాంకేతిక పరిజ్ఞాన సహాయంతో పాత నేరస్తుడైన శ్రీకాంత్ పై అనుమానం కలిగి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నాడు దీంతో శ్రీకాంత్ తరలించారు వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకోవడం లాంటి ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ తోటి కూడా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది లింగంపేట్ పోలీస్ స్టేషన్ లింగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మంత్ ట్వంటీ థర్డ్కి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది ఒక లేడీ సుమారు ఫార్టీ ఫైవ్ ఏజ్ మధ్యలో ఉంటుంది ఆ లేడీ చనిపోయి ఇంట్లో ఉందని చెప్పేసి మనకు కంప్లైంట్ వచ్చింది సో దానికి ఇమీడియట్గా మన పోలీస్ టీం అక్కడ వెళ్ళి మొత్తం వెరిఫై చేయడము ఆ హౌస్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ డీకంపోజిడ్ స్టేట్లో ఒక లేడీ బాడీ అక్కడ పని గమనించి స్పాట్ పిఎంఏ చేయించి మొత్తం వెరిఫై చేసి సీన్ ఆఫ్ చెక్ చేసిన తర్వాత ఇమీడియట్గా మూడు టీమ్స్ ఫామ్ చేసుకొని దాని దర్యాప్తు ప్రారంభిస్తే మనకు ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే చంపిన వ్యక్తి హంతకుడు అతనికి దొరకడం నిన్న సాయంత్రం మనకి ఇన్ఫర్మేషన్ తోటి దొరకడం జరిగింది వివరాల్లోకి వెళ్తే ఎవరైతే చనిపోయిన లేడీ ఉన్నారో ఆల్రెడీ ఒక కన్స్ట్రక్షన్లో డైలీ లేబర్ లాగా వర్క్ చేస్తూ ఉన్నారు అదే దాంట్లో ఎవరైతే హంతకుడతాడో కొన్నాళ్ళు కలిసి పనిచేస్తాడో దాంతో కొంచెం పరిచయం ఉంది ఆ పరిచయం తోటి ఈ నెల ఇరవై తారీఖు ఆవిడ ఇంటికి పోయి మాటలు కలిపి కొంతసేపు తర్వాత అదును చూసుకొని ఆవిడ చీరతోటి కొంగుతోటి ఆవిడ గొంతు గొంతు చంపడం జరిగింది అండ్ ఆవిడ దగ్గర ఉన్న ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ కూడా అతను తీసుకొని అతను తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది అండ్ పారిపోయేటప్పుడు ఎవరికి అనుమానం రాకుండా చనిపోయిన లేడీ సెల్ ఫోన్ని అతని దగ్గర పెట్టుకొని దాంతోపాటు ఆ ఇంటికి కూడా ఒక తాళాన్ని వేసి ఆ తాళాన్ని కూడా దాదాపు పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది సో చనిపోయిన లేడీకి ఒక డాటర్ హైదరాబాద్లో ఉంటుంది ఆ డాటర్ ఫోన్ చేస్తే కూడా వాళ్ళ మదర్ లిఫ్ట్ చేయకపోవడము ఇంటి పక్క వాళ్ళకి చెప్తే ఆ ఇంట్లో చెంది దుర్వాసన వస్తుందని చెప్పడంతో ఆ చనిపోయిన లేడీ వాళ్ళ అమ్మాయి మనకు వచ్చి కంప్లైంట్ చేయడంతో ఇదంతా మనకి బయటకు వచ్చింది వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే మనము సీసీ కెమెరాస్ కానీ మిగతా అవన్నీ కూడా చెక్ చేయడము ప్రీవియస్గా ఈ లేడీ ఎవరితో మాట్లాడేది అవన్నీ కూడా చెక్ చేస్తే ఈ పర్టికులర్ పర్సన్ పైన మనకు అనుమానం వచ్చి ఇతని పైన ఇన్ఫర్మేషన్ మనం నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకుంటే మనకి నిన్న సాయంత్రం అతను మళ్ళీ ఆ ప్రాపర్టీతోటి మన ఏరియాలోకి రావడంతో అతన్ని పట్టుకోవడం జరిగింది ఈ అఫ్యూజు గతంలో కూడా చాలా కంప్లైంట్స్ చాలా అప్రేషన్స్తో పార్టిసిపేట్ చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయనకి క్రైమ్ హిస్టరీ ఉంది రెండు వేల ఇరవై మూడులో అల్లాపూర్లో ఇటువంటి ఒక హత్య చేయడం జరిగింది మళ్ళీ రెండు వేల ఇరవై మూడులోనే కటకేశర్ పోలీస్ స్టేషన్లో దాని తర్వాత రెండు వేల ఇరవైలో సదాశివారి పోలీస్ స్టేషన్లో ఇరవై నాలుగులో లింగంపేట్ పోలీస్ స్టేషన్లో ఇలా చాలా మొత్తం తొమ్మిది అఫెన్సెస్తూ ఉన్నాయి అండ్ రీసెంట్గా కూడా రెండు వేల ఇరవై ఐదులో లింగంపేట్ పోలీస్ స్టేషన్లోనే ఒక దొంగతనం చేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు అతను తీసుకెళ్తే అతన్ని పట్టుకొని కోర్టు వారిని కూడా సబ్మిట్ చేయడం జరిగింది వారు సొంత జామీన్ పైన అతను రిలీజ్ చేయడం జరిగింది అది జరిగిన కొన్నాళ్ళకే మరొక్కసారి అతను ఈ మర్డర్ ఫర్ గేమ్లో ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది ఆయన దగ్గర నుంచి మనము ఒక జత బంగారు కమ్మలు ఒక జత బంగారు మాటిలు పక్క పుల్లలు ఒక జత వెండి పట్టి గొలుసులు నాలుగు మట్టెలు మరియు సెల్ఫోన్లు కూడా తన్న నారాయణపూర్ మండలంలోని కంకనాలగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రాచారికి టెన్త్ లో డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణత సాధించడంతో ఫోన్లో శుభాకాంక్షలు తెలిపారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు భరత్ చారి మీ ఇంటికి వచ్చి సన్మానం చేస్తానని చెప్పిన కలెక్టర్ నాకు ఇచ్చిన మాట ప్రకారం భరత్ చారి మంచి మార్కులు సాధించాడు పదవ తరగతి అనేది విద్యార్థికి మైలు రాయి లాంటిది అనేది భారత్ చారి నిరూపించారు జిల్లా కలెక్టర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు భరత్ చంద్రచారితున్నా ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ నేనే చూశారు రిజల్ట్ వెరీ గుడ్ మంచి వచ్చిన మార్కులు చాలా అద్భుతంగా కష్టపడ్డావు మధ్యలో డ్రాప్ అవుట్ అయినా ఏదైనా మంచి ఆత్మవిశ్వాసంతో చదివినాం పాస్ అయినాం మంచి మార్కులతో సెవెంటీ త్రీ పర్సెంట్ కదా వెరీ గుడ్ కంగ్రాట్స్ ఎందుకు ఒక్క దాంట్లో ఫిఫ్టీ వచ్చింది కానీ సరే లెట్ ఇట్ బి మొత్తం కూడా ఎయిటీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అన్ని చాలా బాగా వచ్చినాయి మార్కులు ఐ థింక్ మ్యాథమెటిక్స్లో ఎయిటీ ఫోర్ వచ్చాయి వెరీ గుడ్ వెరీ గుడ్ కంగ్రాట్స్ మరి నెక్స్ట్ రేపు వస్తా నేను రేపుగానే ఎల్లుండి అని వస్తా బా ఉందా ఈయన అమ్మ నమస్తే తల్లి కంగ్రాట్స్ అమ్మా బాగా భరత్ చంద్రాచారి డెబ్బై మూడు శాతం వచ్చిందంటే డిస్టింక్షన్ వచ్చింది మంచి డెబ్బై మూడు శాతం వచ్చింది నీకు తెలుసు కదా నువ్వు ఆల్రెడీ ఎస్ఎస్సి పాస్ కదా మంచి మార్కులు వచ్చినాయి భరత్కి అదే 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 ఇక అట్లా కలిసి వచ్చింది తర్వాత ఇక అన్నిటికంటే మనం ఎంత చేసినా చదువుకోవాలి కదా మన స్టూడెంట్ చదివితేనే అవుతుంది భరత్ బాగా కష్టపడి ఒక చదివిడు కాబట్టి మంచి మార్కులు వచ్చాయి మామూలు పాస్ మార్కులు కాదు డెబ్బై శాతం ఎవ్వు వచ్చినాయంటే చాలా మంచి చదివిడు మంచిగా అయిపోయింది ఇప్పుడు ఫ్యూచర్ ఆలోచించాలి అక్కడ మనం పాలిటెక్నిక్ అని చెప్పి మనం పెడితే మరి ఉండలేకపోయాండు భరత్కి ఏమో ఒకసారి అడుగుదాం భరత్ పాలిటెక్నిక్ మరి అక్కడ ఉండలేక వచ్చినావు కదా నువ్వు సరే మరి ఓ బుక్ ఏమైనా తెచ్చు బుక్లు ఉన్నాయా పాలిటెక్నిక్ ఇంట్లో ఉండి చదువు మొక్కు చెప్పిన ఓకే రైట్ తర్వాత ఐటీఐది కూడా మాట్లాడినా మరి నీకు అదంటే ఇది ఇదంటే ఇది కానీ ఐటీఐ చిన్న కోర్స్ అయిపోతుంది పాలిటెక్నిక్ చేస్తే ఇంజనీరింగ్ చేయొచ్చు తర్వాత త్రిపుల్ ఐటీ బాసర్లో కూడా అప్లై చేయమను చూద్దాం దాంట్లో మరి పర్సంటేజ్ కవర్ అయిపోయి వస్తే ఇక అదృష్టవంతుడి రేపు కానీ వెళ్ళిండి కానీ వస్తాను ఆల్ ది బెస్ట్ ీప్లా గారు జూనియర్ సహాయకులుగా భూమి కొలతల కార్యాలయంలో నలబై మూడు సంవత్సరాల విధి నిర్వహణలో అంకిత భావం క్రమశిక్షణ కలిగి ప్రేమ ఆప్యాయతలు కలిగి మహోన్నత వ్యక్తి ఉద్యోగ విరమణ సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు సహాయ సంచాకులు భూమి కొలతల కార్యాలయం సంఘారెడ్డి ప్రతి పైసా కూడా సకాలంలో వారికి చెల్లించి ఎలాంటి కష్టాలు వచ్చినా ఈ కార్యాలయం ఆయనకు వెన్నదన్నగా ఉండి ఆయన సాయం చేయడానికి ముందుకు వస్తుంది శేష జీవితం అంతా సుఖ శాంతవత ఉండాలని కోరుకుంటుంది బీసీ సంఘం ర్యాలీ చింతలపాలెం మండలంలో భూభారతి సమావేశం కంకనాలగూడెం గ్రామానికి చెందిన భరత్ చంద్రచారికి టెన్త్ లో డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణత